సుమిత్ర స్పృహలోనికి వచ్చాక అక్కడ ఉన్న కాంచన సుమిత్రని ఇలా అడుగుతూ ఉంటుంది. వదిన, ఎందుకు వదిన ఇంట్లో నుండి వెళ్ళిపోయే నిర్ణయం తీసుకున్నావు? నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇల్లు ఎంత బోసిపోయిందో తెలుసా అని చెప్పి కాంచన సుమిత్రతో అంటుంది. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర అయితే, ఎందుకు వదిన, నేను ఆ ఇంట్లో ఉండి ప్రయోజనం లేదు. నా కారణంగా ఇంట్లో అందరూ ఇబ్బంది పడుతున్నారు. నా కారణంగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతున్నారు. అందుకే ఆ ఇంట్లో ఉండకూడదు అని నేను నిర్ణయం తీసుకున్నాను. ఉదయం నా భర్త నన్ను ఇలా ఇన్ని మాటలు అన్నిన తర్వాత ఉదయం లేచిన తర్వాత నా భర్త ముఖం నేను ఎలా చూడగలను? పోనీ అప్పుడు చూడకపోతే ఇంట్లో ఎలా తిరగాడగలను? నా భర్త ముఖం చూసి నేను ఆ ఇంట్లో ఉండగలనా? అస్సలు ఉండలేను. నా కారణంగా అక్కడ ఉన్న ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. కాబట్టి నేను ఆ ఇంట్లో ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టే కన్నా నేను బయటకు వెళ్ళి ఇబ్బంది పడటం మంచిదని నాకు అనిపించింది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి సుమిత్ర కాంచనాతో అంటుంది. ఇక ఆ మాట విని దీప చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ, అలా మాట్లాడొద్దమ్మా, దయచేసి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళండమ్మా అని చెప్పి దీప సుమిత్రతో అంటుంది. ఆ మాట వినగానే సుమిత్ర అయితే, లేదు, అవసరం లేదు, ఆ ఇంటికి వెళ్ళే ప్రసక్తే లేదు, నేను నిర్ణయం తీసేసుకున్నాను, మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టను. ఎందుకు నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగుపెట్టి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టను అని చెప్పి అక్కడ ఉన్న సుమిత్ర అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న దీప అయితే, మీరు అలా మాట్లాడకండమ్మా, దయచేసి మీరు ఆ ఇంటికి రావాలని అందరూ కోరుకుంటున్నారు. సార్ నాన్న కూడా మీకోసం ఎదురు చూస్తున్నారమ్మా. మీరు ఆ మాట అని ఇక్కడే ఉండిపోవద్దమ్మా, మీరు మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టాలమ్మా. మీరు ఆ ఇంట్లో నుండి వచ్చేసిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న కళ అంతా పోయిందమ్మా. మీరు ఆ ఇంట్లోకి అడుగు పెడితే మళ్ళీ మహాలక్ష్మి కళ వస్తుంది, మీరు రండమ్మా అని చెప్పి దీప సుమిత్రని బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే సుమిత్ర దీప కాంచన మాటలు పట్టించుకోకుండా నేను ఆ ఇంట్లో అడుగు పెట్టే ప్రసక్తే లేదు, నేను ఆ ఇల్లు వదిలి వచ్చేసాను అని చెప్పి సుమిత్ర వాళ్ళిద్దరితో చెబుతుంది. ఇక అది విని దీప కాంచన వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతారు.